Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. గులాబీ తెగులుకు సన్ ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారా? మళ్ళీ వికసించి పాత పరిమళాలు గుబాలించాలంటే ఉదయించే సూర్యుడే దిక్కని భావిస్తున్నారా? అందుకే బీఆర్ఎస్ అధిష్టానం తమిళనాడు వైపు చూస్తుందా? క్యాడర్కు బూస్ట్ ఇవ్వడానికి, కారుకు సిక్స్త్ గేర్ వేయడానికి అదొక్కటే మార్గమని బీఆర్ఎస్ పెద్దలు భావిస్తున్నారా? తెలంగాణ భవన్ వర్గాలు అసలు ఎందుకన్నా అరివాలయం వైపు చూస్తున్నాయి? అక్కడి నుంచి ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు? సో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పరాజయం, పార్టీ చరిత్రలో తొలిసారి లోక్సభలో ప్రాతినిధ్యం లేకపోవడం, అసలు అధినేత ముందు చెప్పిన ప్లాన్స్ అన్నీ తలకిందులు అవడంతో బీఆర్ఎస్లో అంతర్మథనం తీవ్రంగానే ఉందట. సో అన్నిటికీ మించి ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు వలసలతో క్యాడర్లో నైతిక స్థైర్యం దెబ్బతిందని గ్రహించిన అధిష్టానం దాన్ని పునరుద్ధరించడానికి చేయాల్సిన పనులు చేస్తూనే అంతకు మించిన కార్యాచరణపై దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. సో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అంతకు ముందు ఉద్యమ పార్టీగా ఉంది. సో తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక ఎజెండాగా ఊపిరి పోసుకుని ఆ టార్గెట్ చేరుకోవడంతో సక్సెస్ అయినా పార్టీ పెట్టి పాతికేళ్లుగా వస్తున్న ఇంతవరకు సంస్థాగత నిర్మాణం సరిగా జరగలేదని, ఆ లోటు ఇప్పుడు తెలిసి వస్తుందన్న చర్చ జరుగుతుంది అంతర్ అంతర్గతంగా. సో ఉద్యమంలో ఉన్నప్పుడు పవర్ వచ్చాక ఆ లోటు తెలియకున్నా ఇప్పుడిప్పుడే తత్వం బోధపడుతుందట. సో అందుకే సంస్థాగత నిర్మాణం బలంగా ఉన్న డిఎంకే లాంటి పార్టీల నిర్వహణపై దృష్టి సారించడం ఇప్పుడు బీఆర్ఎస్ పెద్దలు. తమిళనాడులో ద్రవిడ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ డిఎంకే. సో సుదీర్ఘ ప్రయాణంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ పడ్డ ప్రతిసారి రెట్టింపు వేగంతో పైకి లేచింది డిఎంకే. రెండు వందల ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్న తమిళనాడులో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేవలం రెండు సీట్లను గెలిచింది డిఎంకే. ఇక ఎనభై నాలుగు రెండు వేల పదకొండులో ఇరవై ఐదు లోపు అసెంబ్లీ స్థానాలకే పరిమితమైంది. అయినా తిరిగి నిలదొక్కుని సత్తా చాటింది. సో ప్రస్తుతం స్టాలిన్ సారథ్యంలో అధికారంలో ఉంది. అందుకే డిఎంకే సక్సెస్ ఫార్ములాతో గులాబీకి ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారట KCR. డిఎం డిఎంఏకు ఇంకా బీఆర్ఎస్కు పోలికలు ఉన్నాయంటూ ఆ పార్టీ తరహా అంతర్గత నిర్మాణం చేపడతామని గతంలో అన్నారు KCR. కానీ పదేళ్లు అధికార కాలంలో ఆ పని చేయలేకపోయారు. సో అధికారం ఉంది కాబట్టి ఎవరికైనా కుదరదు. సో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి సంస్థాగత వ్యవహారాలపై గట్టిగా దృష్టి పెట్టాలనుకుంటున్నట్టు తెలిసింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ బృందం ఒకటి ఇటీవల తమిళనాడులో పర్యటించి వచ్చింది. సో చెన్నైలోని డిఎంకే ప్రధాన కార్యాలయం అన్నా అరివాలయంతో పాటు పలు జిల్లాల ఆఫీసులకు వెళ్లి నాయకులతో సమావేశమై వచ్చారట. ఆఫీస్ నిర్వహణ, పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీలు, పార్టీ సభ్యత్వ నమోదు తీరు, సభలు, సమావేశాల నిర్వహణపై సహా క్షేత్రస్థాయిలో డిఎంకే యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుందో అడిగి తెలుసుకున్నారట బీఆర్ఎస్ నేతలు. సో డిఎంకేకు తమిళనాడులోని ప్రతి జిల్లా కాన్స్టిట్యున్సీ కేంద్రాల్లో ఆఫీసులు ఉన్నాయి. ప్రతి మూడు నెలలకు ఒకసారి పార్టీ చీఫ్ స్టాలిన్ పార్టీ పనితీరుపై నేతలతో సమీక్షలు నిర్వహిస్తారు. అలాగే అనుబంధ సంఘాల పార్టీ వ్యవహారాల్లో అత్యంత కీలకంగా ఉంటాయి. సో వాస్తవానికి అంత సంస్థాగతంగా ఉంటే అలాగే ఉండాలి మరి. సో విద్యార్థి, యువజన, మహిళా, కార్మిక, న్యాయ, వాణిజ్య లాంటి ఇరవై మూడు అనుబంధ సంఘాలు క్రియాశీలకంగా పనిచేస్తాయి. అలాగే బలమైన పొలిటికల్ రీసెర్చ్ వింగ్ కూడా డిఎంకే సొంతం. ఆ విభాగం ఎప్పటికప్పుడు దేశంలోని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉన్న రాజకీయ పరిస్థితుల్ని అధ్యయనం చేస్తూ పార్టీ అధినేతకు నివేదికిస్తుంది. దాని ప్రకారం పార్టీ పాలసీల్లో మార్పులు చేర్పులు కూడా ఉంటాయట. అలాగే ఎమ్మెల్యే కన్నా పార్టీ నియమించిన సమన్వయకర్త సిఫారసులనే పరిగణనలో తీసుకుంటారు. ఇలా రకరకాల కోణాల్లో డిఎంకే పాలసీలను అధ్యయనం చేసి వాటిని తెలంగాణ పరిస్థితులకు అనుగుణంగా మార్చుకొని అడుగు ముందుకేయాలని అనుకుంటున్నారట బీఆర్ఎస్ అధిష్టానం. సో తాము తిరిగి పుంజుకోవడానికి డిఎంకే ఫార్ములా వర్కౌట్ అవుతుందని నమ్ముతున్న బీఆర్ఎస్ అధిష్టానం ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.